తెలంగాణలో చాలా రెసిడెన్షియల్ స్కూళ్లకు సొంత భవనాలు లేవు అన్నారు deputycm Bhatti Vikramarka. పేద విద్యార్థులకు ఉచితంగా నాణ్యమైన విద్య అందించాలి అన్నారు. Young India ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ schools కాంప్లెక్స్ల అంశంపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లు నిర్మించాలని నిర్ణయించాము అన్నారు భట్టి విక్రమార్క. వాటిని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దుతాము అన్నారు. ఇవి దేశానికి ఆదర్శంగా ఉంటాయని చెప్పారు ఆయన. దసరా కంటే ముందే నిర్మాణానికి భూమి పూజ చేస్తాము అన్నారు భట్టి విక్రమార్క. కాగా 5,000 కోట్లను రెసిడెన్షియల్ స్కూల్స్ పై ఖర్చు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాము అన్నారు deputycm Bhatti Vikramarka. ఎడ్యుకేషన్తో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా ఉండేలా చూస్తామన్నారు ఆయన. సాధ్యమైనంత వరకు 11న యంగ్ ఇండియా స్కూల్స్కు పునాది వేయనున్నామని తెలిపారు.
దాదాపు 5,000 కోట్ల రూపాయల్ని ఈ స్కూల్స్ మీద, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మీద మేము ఖర్చు పెట్టడానికి ఈ సంవత్సరం సిద్ధంగా ఉన్నామని చెప్పాం. గత ప్రభుత్వం నాకు తెలిసి 73 కోట్లు ఎంతో ఖర్చు పెట్టిందట. 73 కోట్లు, లెస్ దెన్ 100 క్రోర్స్. మేము చెప్తాను చాలా సగర్వంగా, మా పిల్లల కోసం ఈరోజు ఈ సంవత్సరం 5,000 కోట్ల రూపాయల్ని ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మంచి అద్భుతమైనటువంటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో, అంటే ఆ స్కూల్స్ అన్నీ కూడా కట్టే కూడా పిల్లలందరూ ఆహ్లాదకరంగా అన్ని వర్గాల వాళ్ళు ఆ స్కూల్లో ఉండేటట్టుగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఫెసిలిటీస్ అన్నీ కల్పిస్తూ మేము ఏర్పాటు చేస్తాం.